Today is the World Cancer Day, February fourth. ఈ క్యాన్సర్ అనేది చాలా మందిలో పూర్వకాలంతో పోలిస్తే ఇప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా వింటా ఉన్నాము. మనందరం కూడా మన లైఫ్ స్టైలు అవి మారటం వల్ల దీనికి ఎక్కువ లోనవుతూ ఉన్నాము. మెయిన్గా క్యాన్సర్ అనేది ఎట్లా ఉండేది సిమ్టమాటిక్గా పేషెంట్స్కి ఎవరికి తెలీదు. ఎవరైనా పేషెంటు కొంచెం అలసటగా కానీ, రోజు చేసే వర్క్ చేసిన తర్వాత, లేదా మోషన్ యూరిన్ పాస్ చేసినప్పుడు కొంచెం బ్లడ్ స్ట్రెయిన్ అవటం అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా, లేదా వామిటింగ్, హెడేక్, రీలింగ్ సెన్సేషను ఇట్లాంటివి ఏవి ఉన్నా, అంటే అబ్నా కొంచెం లక్షణాలు ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా, ఇప్పుడు మెడికల్ సిస్టమ్ ఎంతో బాగా పెరిగి ఉన్నది, ఇమ్మీడియట్గా డాక్టర్ని పరి సంప్రదించటం వల్ల ఈ క్యాన్సర్ని ఎర్లీ స్టేజెస్లో మనం గుర్తుపట్టడం వల్ల దాన్ని రిమూవ్ చేసి మనకి మంచి లైఫ్ స్టైల్ మిగిలిన వాళ్ళలాగానే ఉండటానికి చాలా అవకాశాలు ఉంటాయి. క్యాన్సర్ అనేది క్యాన్సర్ అని ఎందుకు పెట్టున్నారంటే అబ్నార్మల్ సెల్ గ్రోత్. దాంట్లో మనలో ఎప్పుడు హ్యూమన్ బాడీ బయలాజికల్ సిస్టమ్ అన్నమాట. మియోసిస్, మైటోసిస్ ద్వారా సెల్ డివిజన్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ క్యాన్సర్లో అబ్నార్మల్ సెల్ గ్రోత్ అబ్నార్మాలిటీగా అంటే ఒక రిస్ట్రిక్షన్ లేకుండా సెల్ గ్రోత్ పెరగటాన్ని క్యాన్సర్ అంటాము. ఇది ఏ అవయవంలో ఉన్నా రావచ్చు, టాప్ టు బాటమ్, మన కన్నులో కానీ, బ్రెస్ట్, లంగ్, ఏ అవయవాల్లో ఉన్నా కూడా వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. దీంట్లో మెయిన్గా లేడీస్ ఎస్పెషల్లీ అబోవ్ ఫార్టీ ఒక్కసారి బ్రెస్ట్ క్యాన్సర్, బ్రెస్ట్, సర్విక్స్ ఇవంతా, సర్వైకల్ క్యాన్సర్ ఇవంతా రూల్ అవుట్ చేసుకోవటానికి మ్యామోగ్రామ్ అని, సర్వైకల్ స్మియర్ అని, ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా అయ్యి బ్లీడింగ్ అవుతూ ఉన్న వెజైనా నుంచి, సర్విక్స్ నుంచి అయ్యి ఒక్కసారి గైనకాలజిస్ట్ చూపించుకుని సర్వైకల్ ప్యాప్స్మియర్ అని ఇవి రొటీన్గా చేసుకోవటం వల్ల మనం క్యాన్సర్ని అవంతా కూడా మనం రూల్ అవుట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఏ ఏదైనా కూడా మోషన్కి, యూరిన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ స్ట్రెయిన్ అవటం అట్లాంటివి చూస్తే ఒక్కసారి అబ్నార్మల్గా టూ త్రీ టైమ్స్ అలా కనిపించినప్పుడు ఏదైనా కొలోనిక్ క్యాన్సర్స్ కానీ అలాంటివి ఉంటున్నాయి. వెంటనే వచ్చి డాక్టర్తో ఒక్కసారి చెక్ చేయించుకుని దాని ఇన్వెస్టిగేటరీ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, దానికి తగ్గ సిటీ ఎంఆర్ఐస్ కూడా వచ్చి ఉన్నాయి. ఎంతో మెడికల్ ఫీల్డ్లో ఎంతో నాలెడ్జ్ పెరిగి ఉన్నది. దాన్ని ఉపయోగించుకుని క్యాన్సర్ ఎర్లీ డిటెక్షన్ వల్ల మనం క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. మామూలుగా లైఫ్ స్టైల్ని స్ట్రెస్ఫుల్గా కాకుండా, అంటే ఎక్సెస్ యూజ్ ఆఫ్ ఈ హెయిర్ డైజు, ప్లాస్టిక్ యూజ్ ఇలాంటివంతా కూడా కొంచెం తగ్గించుకొని పూర్వకాలంలో మనం ట్రెడిషనల్గా స్టీల్వి అవి ఎక్కువ వాడుతూ ఉండేవాళ్ళం. అవంతా ఎక్కువ యూజ్ చేసుకొని పూర్వం హెల్తీగా ఉండేవాళ్ళం, మంచి food తీసుకుంటేవాళ్ళం. అడల్ట్రేషన్ అది తక్కువ ఉండేది, జంక్ food తక్కువ ఉండేది, హై ఫ్యాట్ కన్జంప్షన్స్ అవి అంత ఉండేవి కాదు. ఫైబర్ డైట్ అవి ఎక్కువ తీసుకోవటం, six to eight hours work అయిన తర్వాత seven hours pleasant sleep, exercise ఇట్లాంటివి చేయటం వల్ల క్యాన్సర్ నుంచి మనం కొన్ని తప్పించుకోవటం, అంటే కొన్ని మార్గాల వల్ల మనం క్యాన్సర్ రాకుండా ఇది చేస్తాము. అంతేకాకుండా ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో together we challenge those in power అనేది మన theme, February fourth cancer day theme. దాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు క్యాన్సర్ డిటెక్షన్ వల్ల ఏ స్టేజ్లో అన్నా ఉంటే, ఇదివరకు మెడికల్ ఫీల్డ్లో తక్కువ ఫెసిలిటీస్ ఉండేవి. ఇప్పుడు టాప్ మోస్ట్ హాస్పిటల్స్ ఆంకాలజీ అనే department, medical oncology, surgical oncology అనేది ఆరోగ్యశ్రీ సేవల్లో కూడా అన్ని రకాల క్యాన్సర్కి కూడా ట్రీట్మెంట్ అన్ని వర్గాలకి కూడా అందుబాటులో ఉండింది. దాన్ని మనం ఎర్లీగా గుర్తుపట్టి దాని నుంచి బాధపడకుండా విముక్తి చెంది అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ హ్యాపీ.